హాయ్ అండి, ఈరోజు అమ్మ వాళ్ళ వీధిలో అందరూ నదీ స్నానంకి వెళ్తున్నారు. అంటే కార్తీకంలో వచ్చే ఆదివారము నదీ స్నానం చేస్తే చాలా మంచిదనేసి అందరూ వెళ్తున్నారు అనమాట. వాళ్ళతో పాటు మేము కూడా వెళ్తున్నాం. కాకపోతే ఆటో అయితే వీధి కింద ఉంది, ఇంకా అక్కడ దాకా అయితే మేము నడుచుకొని వెళ్ళాలి. ఈవినింగ్ టైంలో వెళ్తున్నాం కానీ కాస్త ఎండ అయితే ఎక్కువగానే ఉందన్నమాట. కానీ మరి నడాల తప్పదు. అక్కడికి వెళ్ళాక అక్కడ ఆటో ఎక్కేసి అందరం కలిసి ఎయిట్కి అయితే వెళ్తామన్నమాట. మేమైతే ఇంకా వీధిలోనే ఉన్నాము. యాక్చువల్లీ వాళ్ళు అయితే వెయిట్ చేస్తున్నారు ఆటోతోని, ఇంకా మేము వెళ్తున్నాం అనమాట. కాస్త ఫాస్ట్గా వెళ్ళాలి కానీ ఎండగా ఉంది, అందుకని స్లోగా వెళ్తున్నాము. మా పులిహోర బ్యాచ్తో పాటు ఇంకొంతమంది కూడా వీధిలో వాళ్ళు వస్తున్నారు. పులిహోర బ్యాచ్ అన్నానంటే మాది వాట్సాప్ గ్రూపు పులిహోర బ్యాచ్ అని అనమాట పేరు, అందుకనేసి అలా అన్నాను. చాలా సరదాగా ఉంటుందిలేండి, బ్లాగ్ కూడా చాలా సరదాగా ఉంటుంది. మీరైతే ఎక్కడ మిస్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ఇంకా మా పాప అయితే రాలేదు, తనకి ఇలాంటివి ఏమి నచ్చలేండి, అందుకనేసి తను రాలేదు. నేను మా బాబు ఎక్కడికైనా రెడీ అనమాట, అందుకే వాడు నేనైతే వెళ్తున్నాము. మా ఆటో మా బాబాయ్ తెగ పరిగెడుతున్నాడు ఆటో కోసము, మా కోసం వెయిట్ చేస్తుంది ఆటో. మనమే కనిపిస్తున్నాము, ఆ లోపల ఉన్న ఎవరు కనబడటంలే. మేము వచ్చిన దాకా వెయిట్ చేశారు కదా, ఇంకా వచ్చిన తర్వాత ఆటో అయితే ఎక్కిపోయాము. మొత్తం మూడు ఆటోలు అయ్యారండి, జనము ఫుల్గా వచ్చారనమాట. ఇంకా పులిహోర బ్యాచ్ వాళ్ళు, ఇంకా వీధిలో ఉన్న వాళ్ళు అందరూ. నాకైతే మా వీధిలో ఫుల్ సపోర్ట్ అండి. వీడియో తీసుకుంటానంటే అస్సలు వద్దన్నారనమాట, తీసుకో అనే చెప్తారనమాట. వదిలేసింది పిల్ల, ఏ ఇక్కడే ఉన్నావు, ఈ పిల్ల వదిలేసింది, వదిలేసి వెళ్ళిపోయా పిల్ల.
ఇంటికి వెళ్ళిపోతాను అన్నది ఈవిడ. ఈవిడ ఇంటికి వెళ్ళిపోతాను అన్నది, వచ్చింది వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళిపోండి.
అది అది జరగని పని. ఆటో దిగిన తర్వాత ఇంకా స్నానాలు చేయాల్సిన వాళ్ళు ఏట్లో దిగారు. నేనైతే చక్కగా వీడియో తీసుకుంటున్నాను. ఇంకొంతమంది అయితే ఆటోకి అమౌంట్ లెక్క పెట్టి ఇచ్చేస్తున్నారు. ఎవరో ఒక్కలే ఇస్తారండి అమౌంట్. ఇంక ఇంటికి వెళ్ళాక లెక్క పెట్టుకొని ఎవరి అమౌంట్ వాళ్ళైతే ఇచ్చిన వాళ్ళకి ఇచ్చేస్తామన్నమాట. అంతేకాని గొల్లు గొడవల మీద అయితే అస్సలు ఉండదన్నమాట. అమౌంట్ దగ్గర ఎక్కువ టైం టేకింగ్ అవుతుంది కాబట్టి ఎవరో ఒకలే ఇచ్చేస్తారనమాట. ఇంకా ఏట్లో స్నానంకి అయితే దిగాము. చాలామంది స్నానం చేసి బయట పూజలు చేసుకుంటున్నారు, కానీ మేమైతే కాసేపు స్నానం చేస్తున్నాము. ఎందుకంటే ఇలా కార్తీకంలో తప్ప నార్మల్ డేస్లో చెరువుకి ఏటికి వెళ్ళేది అనేది ఉండదన్నమాట. అందుకే ఇంకా స్నానం అంతా అయిపోయిన తర్వాత పూజకైతే రెడీ అయిపోయాము. మాకన్నా ముందు స్నానం చేసి వచ్చిన వాళ్ళు దామోదర పూజ చేసేసారు. ఆ పూజలోనే మిగతా వాళ్ళు కూడా పూజ చేసేసి తెప్పలు అయితే వదిలేశారనమాట. ఇంకా అందరూ నదిలో దీపాలు వదిలేసిన తర్వాత ఎవరు పల్దానాలు పేరెంటాలకి ఇచ్చుకుంటారు కదండి, అలా కొంతమంది అయితే పల్దానాలు కూడా పేరెంటాలకి ఇచ్చారు. ఎవరికి తోచింది వాళ్ళు ఇచ్చుకుంటారనమాట. అలా ఇచ్చేసిన తర్వాత మళ్ళీ దామోదర్ని తీసేసి నీటిలో అనిపేసాము. దామోదరం అనిపేసిన తర్వాత అక్కడ బొట్టు అయితే అందరం పెట్టుకున్నాము. మాతో పాటు మా బాబు కూడా పెట్టుకున్నాడు. నది దగ్గర పూజ కార్యక్రమం అయిపోయిన తర్వాత అక్కడికి దగ్గరలో ఉన్న శివాలయంకి అయితే వెళ్ళాము. రామలింగేశ్వర స్వామి టెంపుల్ అంటారనమాట. కానీ మా చిన్నప్పటి నుంచి మేము ఎక్కువగా కోట్లింగాల టెంపుల్ అనేసి అంటాము. అదేంటో అలా అలవాటు అయిపోయింది. ఎందుకు ఆ పేరు వచ్చింది అనేది నాకు తెలియదు. ఈసారి మాత్రం ఖచ్చితంగా తెలుసుకొని మీకైతే చెప్తానన్నమాట. ఇంకా అందరూ అయితే లోపలికి వెళ్ళి దర్శనాలు చేసుకుంటున్నారు. నేను కూడా వెళ్ళాను. దీపం పెట్టకపోయినా కనీసం దండం పెట్టుకొనైనా వద్దామనేసి. కార్తీక మాసం కదండి, గుడి అయితే చాలా నీట్గా ఉంచారనమాట. మా వాళ్ళందరూ దీపాలు పెట్టేసి లోపల శివాలయంలోకి వెళ్ళారు దర్శనాలు చేసుకోవడం కోసము. వాళ్ళతో పాటు అమ్మ బాబు కూడా వెళ్ళాడనమాట.
కోటిలింగాల కోవిల్ అంటారండి. మా ఊరికి ఒక టూ కిలోమీటర్స్ దగ్గరలోనే ఉందన్నమాట. కార్తీకంలో నాలుగు సోమవారాలు ఒక సోమవారం ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి దర్శనం చేస్తాం. ఆల్రెడీ మా వాళ్ళందరూ లోపల ఉన్నారు. నేను కూడా వెళ్ళి కోటిలింగేశ్వర స్వామిని అయితే దర్శనం చేసుకుంటాను.
ఈ గుడికి ఏరు దగ్గరగా ఉండడం వల్ల వర్షాలు పడ్డాయంటే వాటర్ ఫ్లో ఎక్కువగా ఉంటుంది కదా, అందువల్ల గర్భగుడిలో శివలింగం దగ్గరకు కూడా ఫుల్గా వాటర్ అయితే వచ్చేస్తుంది. అది ఎలా వస్తుందో నాకైతే తెలియదు, కానీ ఖచ్చితంగా తెలుసుకొని అయితే ఈసారి వీడియోలో మీకు చెప్తాను. ఇంకా శ్రీముఖలింగం గుడిలానే ఇక్కడ కూడా గుడి ప్రాంగణంలో లింగాలు అయితే ఎక్కువగా ఉంటాయి. అందుకేనేమో కోటిలింగాల గుడి అని కూడా అంటారనమాట. కార్తీక మాసం కనుక ఆ గుడికి మొత్తం కలర్స్ వేశారు, చాలా బ్రైట్గా మంచిగా కనిపిస్తుంది. ఇంకా పార్వ ఆ వాళ్ళు గుడిలోకి వచ్చారంటే ఎవరి పూజలు వాళ్ళు చేసుకొని పూజ అయిపోయిన తర్వాత తీరుగా కూర్చుంటారు అందరూ వచ్చేంత వరకు. అలా ఉంటుందన్నమాట వీళ్ళతోని.
పూజలు అన్ని దర్శనాలు అయిపోయి ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోతాము. ఆటో చేసుకుని ఆటో పైన ఇంటికి వెళ్ళిపోతాము.
టౌనుల్లో ఉండే గుడుల కంటే కూడా పల్లెటూరులో ఉండే గుడులు చాలా ప్రశాంతంగా ఉంటాయండి. ఎందుకంటే పచ్చని పొలాలు, గుడిలో ప్రతి చెట్టు కూడా ఉంటుందన్నమాట. కానీ టౌన్లో గుడిలో అస్సలు అలా ఉండదండి. అందుకే ఇక్కడ పీస్ఫుల్గా అనిపిస్తూ ఉంటుంది.
మేమందరము నీలకంఠేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాము. దర్శనం అంతా అయిపోయింది. ఆటో కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. మా వాళ్ళందరూ చూడండి అన్నారు. ఓం నమ శివాయ. ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. Bye bye.
ఏ ఆటోలో వచ్చామో మళ్ళీ అదే ఆటోలో ఇంటికి రిటర్న్ వెళ్ళిపోతున్నాము. మా వీధిలో అందరూ కార్తీక మాసం వచ్చిన శివరాత్రి ఇలాంటివి వచ్చాయంటే అందరం కలిసే పూజలు చేసుకోవడం కానీ ఎక్కడికైనా వెళ్ళడం కానీ జరుగుతుందండి. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.